హాయ్ ఎవ్రీవన్, మీకు అందరికీ తెలిసిందే కదా నేను బ్యాగ్స్ స్టిచ్ చేస్తానని. ఈ బ్యాగ్స్ కటింగ్ చేసేటప్పుడు నాకు చాలా టైం పడుతుందండి. అది కాక నేను డెనిమ్ ఫ్యాబ్రిక్తో చేస్తాను కాబట్టి ఆ ఫ్యాబ్రిక్ కొంచెం థిక్గా ఉంటుంది. సో that ఏంటంటే కట్ చేసేటప్పుడు కూడా నాకు చాలా చెయ్యి చాలా పెయిన్ వస్తుందన్నమాట. ఇంకా ఇలా కాదు, ఏదన్నా సొల్యూషన్ చూద్దాము అనేసి, అంటే పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి కదా, ఫస్ట్ నేను వాటికి వెళ్ళలేదు. ఇది కార్డ్లెస్ ఎలక్ట్రిక్ సిజర్ అనమాట. ఇది రీఛార్జబుల్ అనమాట. ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే 3-4 అవర్స్ వరకు వర్క్ చేస్తుందండి. మెయిన్గా ఏంటంటే 5-6 లేయర్స్ వరకు కూడా ఇది స్మూత్గా కట్ చేస్తుంది. ఇంకా ఇది లైట్ వెయిట్గా ఉంటుంది, రోటరీ బ్లేడ్ ఉంటుంది. దీంతో డెనిమ్, రెగ్జిన్, ప్లాస్టిక్, కార్డ్బోర్డు ఇలా అన్నిటికీ పనిచేస్తుంది అనమాట. మెయిన్ ఏంటంటే కటింగ్ స్పీడ్ అవుతుంది నాకు, అంటే వర్క్లో స్పీడ్గా నాకు హెల్ప్ అవుతుందని చెప్పి మెయిన్ ఇది తీసుకున్నాను. స్టిచ్చింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నేనైతే ఇది తీసుకుని 6 మంత్స్ పైనే అవుతుంది. బాగానే నేను డైలీ కూడా దీంతో నేను వర్క్ చేసుకుంటాను. దీని గురించి ఇంకా డీటెయిల్డ్గా ఇంకొకసారి చెప్పుకుందామండి. ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నది ఏంటి అంటే అయ్యప్ప స్వామి భక్తులకి వేస్ట్ బెల్ట్ ఉంటుంది కదా, మీకు ఐడియా ఉందా? అది కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దాని గురించి మీకు వివరంగా చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ మీకు చూపిస్తున్నదే ఈ అయ్యప్ప భక్తులు వేసుకునే వేస్ట్ బెల్ట్ అనమాట. ఇది నాకు ఒకరు ఇచ్చారు. ఇచ్చి సేమ్ మళ్ళీ మాకు ఇలాంటి బెల్టే ఒకటి కావాలి అని అడిగారు. నేను వెంటనే స్టిచ్ చేసి ఇచ్చానండి. అది చూసి వాళ్ళకి బాగా నచ్చింది. సో ఒక 100 పీసెస్ కావాలి మాకు, చేసి ఇవ్వగలరా అని అడిగారండి. ఇప్పుడు నేను ఆ పనిలో ఉన్నాను. ఈ వేస్ట్ బెల్ట్ వల్ల ఉపయోగం ఏంటి అంటే మెయిన్గా చేత్తో వస్తువులు పట్టుకోక్కర్లేదు. అంటే Phone, money, keys, విభూతి, prasadam ఇలా అన్నీ కూడా చక్కగా ఈ బెల్ట్లోనే పెట్టేసుకోవచ్చు. అంటే ఈ బెల్ట్కి టోటల్గా 5 పాకెట్స్ వస్తాయండి. చాలా సేఫ్గా ఉంటుంది. ఫ్రంట్ బిగ్ పాకెట్స్ ఉంటాయి ఫోన్ పెట్టుకోవటానికి. ఇంకా 2 zip pockets money, coins, keys కోసం ఉంటాయి. ఇంకా 2 పాకెట్స్ prasadam లేదా కవరు, ఐడి కార్డు వీటి కోసం కూడా నేను స్పెషల్గా పాకెట్స్ ఇచ్చాను. ఇంకా వెల్క్రో పాకెట్ కూడా ఒకటి ఉంటుంది. దీనివల్ల ఐటమ్స్ బయటికి పడిపోవన్నమాట. ఈజీగా ఓపెన్ అండ్ క్లోజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇది స్ట్రాంగ్ డెనిమ్ ఫ్యాబ్రిక్తో చేయటం వల్ల వాషబుల్, లాంగ్ లైఫ్, ఇంకా మెయిన్గా డబుల్ లేయర్ ఉండటం వల్ల సాఫ్ట్గా ఉంటుందండి.
Sweat resistant.
ఇంకా జిప్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉండటం వల్ల బాడీకి కరెక్ట్గా సెట్ అవుతుంది. వాకింగ్కి, సిట్టింగ్, ఇంకా క్లైంబింగ్కి ఇలా ఏదైనా సరే మనకి క్యారీయింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. ఫోన్స్ అవి పడిపోవు, వ్యాలెట్ తీసుకెళ్ళటం అవసరం ఉండదు. ఇంకా ఏంటంటే మెయిన్ ఈ అయ్యప్ప భక్తులకు హ్యాండ్స్ ఫ్రీగా కన్వీనియన్స్గా ఉంటుందన్నమాట. దీక్ష టైంలో కంఫర్ట్ అండ్ సేఫ్టీగా ఉంటుంది. ఈ బెల్ట్ అయ్యప్ప భక్తులకనే కాదండి, టెంపుల్ విజిట్స్కి వెళ్ళేటప్పుడు, ట్రెక్కింగ్, ట్రావెలింగ్, అవుట్డోర్ వర్క్స్కి దేనికైనా కూడా ఈ బెల్ట్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా నడుముకి ఒకసారి పెట్టుకున్నాము అంటే హ్యాండ్స్ ఫ్రీగా చక్కగా ఈజీగా ఉంటుందన్నమాట. వెల్క్రో ఉంటుంది కాబట్టి ఎవరికైనా ఈజీగా ఫిట్ అవుతుంది. చూడండి, ఇలా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ 5 pockets waist belt Ayyappa దీక్షలో ఉన్న భక్తులకి చాలా యూస్ఫుల్, కంఫర్టబుల్, ఇంకా సేఫ్ కూడా. Quality guarantee, comfortable fit and pocket convenience అన్నీ ఒకే బెల్ట్లో అండి. మరి మీకు కూడా అవసరం ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓకేనా? మరి మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye, thank you.